రద్దు చేయాలి రాపిడోని. ఆటో కార్మికులు పొట్టగొడుతున్న రాపిడోని, ఆటో కార్మికులు పొట్టగొడుతున్న రాపిడోని పోరాడతాం. రాపిడో రద్దు చేసేంత వరకు పోరాడతాం. రాపిడోను రద్దు చేసేంత వరకు ఆటో కార్మికులు పొట్టగొడుతున్న రాపిడోను వెంటనే, ఆటో కార్మికులు పొట్టగొడుతున్న రాపిడోను వెంటనే. CITU, CITU, Bhagat Singh.
ఆటో డ్రైవర్లంతా ధర్నా చేస్తున్నారు, ఏంటి ర్యాలీగా వెళ్తున్నారు?
ఈరోజు అనంతపురం నగరంలో దాదాపు ఇరవై వేల మంది ఆటో కార్మికులు ఈ రంగం మీద జీవన ఉపాధి సాగిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం కొత్త నిబంధన పేరుతో ర్యాపిడో అనే సమస్యను తీసుకొచ్చి వీళ్ళ ఉపాధిని పోగొట్టే పరిస్థితిలో ఉంది. కాబట్టి వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటున్నాం, అనంతపురం నగరంలో చుట్టుపక్కల ఏ పక్క చూసినా వంద మంది చేసే పరిశ్రమలు లేవు. అదేవిధంగా వేరే ఏదైనా ఉపాధి చేస్తామంటే ఉపాధి కల్పించే పరిస్థితి లేదు. ప్రధానంగా ఆటో రంగంలో ఉపశమనం కలిగించేది ఏదైనా ఉంటే ఆటో రంగంలో యువకులు చదువుకున్న డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా ఈ రంగాన్ని ఎంచుకొని జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి రంగాన్ని ప్రభుత్వం కాపాడాల్సిన తరుణంలో కా ప్రభుత్వమే ఆటో వాళ్ళకి నిర్వీర్యం చేసే పరిస్థితి ఉంది. అందుకోసమే ఈ ఉపాధిని నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభు ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే ఈ కొత్త కొత్త నిబంధనలు పెడుతున్న ర్యాపిడో సమస్యను రద్దు చేయాలి. అదేవిధంగా ఆటో కార్మికుల మీద ప్రైవేట్ ఫైనాన్స్ దాడులు ఎక్కువైనాయి. ఆ ప్రైవేట్ ఫైనాన్స్ రద్దు చేసి బ్యాంకుల ద్వారా ఆటో కార్మికులు రుణాలు ఇప్పించాలా. అదేవిధంగా పోలీస్ దాడులు కూడా ఎక్కువైనాయి. ఈ మధ్య పోలీసులకి టార్గెట్లు ప్రభుత్వం టార్గెట్లు ఇచ్చి వేలకు వేల రూపాయలు చలానా రూపంలో వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నిటినీ పరిష్కార మార్గం చూపెట్టాలని కలెక్టర్ని మేము వినిపించుకోగలుగుతున్నాం. తక్షణం వినతిపత్రం సమర్పించడం జరిగింది. అయితే స్పందించకపోతే రేపు మొత్తం ఆటో కార్మికులందరికీ ఐక్యం చేసి మేము బందుగానే వెనకాడము. ఈ ఉద్యమాన్ని సమస్య పరిష్కరించడం తీవ్ర స్థాయిలో తీసుకుంటాము.
మీ పేరేంటి?
CITU నగర కార్యదర్శి, నా పేరు ముర్తుజా.
ర్యాపిడో సంస్థ ఈరోజు రావడం వల్ల డ్రైవర్లకి చాలని చాలని బాడుగులు చూపిస్తూ ఆశ రేవెత్తుతూ దాంతో కమిషన్ల ద్వారా డ్రైవర్లను ఇబ్బంది చేస్తుంది. అదేవిధంగా నిత్యావసర ధరలు ఒకవైపు పెరిగిపోతున్న అనేక ట్యాక్సులు డ్రైవర్లు రూప పెట్రోల్ డీజిల్ ద్వారా కడుతున్న ప్రభుత్వం ఈరోజు కొత్త సంస్థ ర్యాపిడోని తెచ్చి డ్రైవర్లను ఇబ్బందికి గురి చే గంటల తరబడి స్టాండ్లలో బాడీలు కాసుకొని డ్రైవరు తోలుకోవాలనే పద్ధతుల్లో ఉన్నప్పుడు
ఇంతకు మీ ఆటో డ్రైవర్ల డిమాండ్ ఏంటి?
ర్యాపిడో వెంటనే రద్దు చేయాలని, ఆ ఆ ర్యాపిడోని రద్దు చేయకపోతే రానున్న కాలంలో అనంతపూర్లో డ్రైవర్లని ఎక్కువ శాతము మొబిలైజేషన్ చేసి అవసరమైతే నగరాన్ని బంద్ చేయడానికి కూడా వెనకాడమని CITU భగత్ సింగ్ ఆటో యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నాం.
కూడా స్పందన కార్యక్రమంలో కూడా అర్జీలు ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదని మీరే చెప్తున్నారు, ఏంటి?
దాదాపు రెండు నెలల మూడు నెలల క్రితం కూడా మేము ఇదే ఇట్లా గ్రీవెన్స్ లేనప్పుడు కూడా మేము ఆటో కార్మికులు పెద్ద ఎత్తున వెళ్ళి కలెక్టర్ గారికి ఇదే ర్యాపిడో సంస్థ రద్దు చేయాలని ఆ రోజు కూడా విన్నపం జరిగింది. వారు వారు ఏమన్నారు, మా మీద ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదన్నారు. మాట్లాడతాం, జాయింట్ యాక్షన్ కమిటీ వేస్తామని చెప్పినారు. కానీ ఈ దాదాపు మూడు నెలలు గడుస్తున్నా ఎటువంటి స్పందన రాలేదు. అందువల్ల మళ్ళీ తిరిగి ఈ రోజు సోమవారం నాడు మళ్ళీ గ్రీవెన్స్ ద్వారా ఆటో కార్మికులు పెద్ద ఎత్తున కానీ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజైనా కా- మనకి స్పందించే అక్కడి నుంచి ప్రభుత్వం ద్వారా ఎటువంటి సమాధానం.